శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఇవాళ మళ్ళీ మండే కదా, అందరూ కాలేజీలు లేని వాళ్ళు పూజ హడావిడిలో ఉంటారు. పొద్దున్నే లంచ్ బాక్స్లు రెడీ చేసి వాళ్ళు ఆ హడావిడిలో ఉంటారు. ఇది రోజు రొటీనే కదా. అయితే ఆడవాళ్ళ గురించి మొన్న ఎవరో తెలిసిన ఆయన చెప్తున్నారు మా ఇంటికి వచ్చి, ఈయన కోసం మాకు తెలుసు. ఏమండి అన్నీ ఆడవాళ్ళ గురించి చెప్తారు, ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఆడవాళ్ళు ఇలా ఉండాలి, ఆడవాళ్ళు అలా ఉండాలి అని చెప్తారు. మగవాళ్ళకు కూడా బాధలు ఉంటాయండి విజయ్ గారు అంటున్నారు. మగవాళ్ళకి బాధలు ఉంటాయండి, మీకు వేరే చెప్పే కౌన్సిలర్స్ ఉంటారు, అవి ఏమైనా ఉంటే వినండి, నేను ఆడవాళ్ళ గురించే చెప్తాను. మగవాళ్ళకి బాధలు ఉండవని కాదు, కానీ ఆడవాళ్ళు ఎక్కువ ఇంట్లో సఫర్ అవుతూ ఉంటారు కదా, అందుకని నేను వాళ్ళ గురించి చెప్తూ ఉంటానండి. మగవాళ్ళకి ఏముంది, ఒకవేళ ఏమైనా గొడవ మనసు బాగాలేకపోతే వెంటనే కాసేపు బండి వేసుకు బయటికి వెళ్ళిపోతారు. ఆడవాళ్ళకి అలా బయటికి వెళ్ళడానికి కుదరదు, ఇంట్లోనే ఉండాలి, చిరాగ్గా ఉంటుంది. అందుకని నేను ఎక్కువ స్త్రీ పక్షపాతినేనండి. మగవాళ్ళ బాధలు ఉన్నా మగవాళ్ళకి చెప్పి వాళ్ళు ఉంటారు అని చెప్పాను. గరికపాటి వారు వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మగవాళ్ళు ఆయన ఆడవాళ్ళ గురించి కూడా చెప్తారు పాపం. అందరూ ఏదో వస్త్రధారణ గురించి విమర్శించారని ఆయన్ని దుమ్మెత్తి పోస్తారే కానీ ఎన్నోసార్లు చెప్తారు, భార్య ఏదైనా కుటుంబంలో కష్టం వస్తే పురుషుడు కూడా బాబోయ్ బాబోయ్ అని తలడిల్లిపోకూడదు. భార్య స్త్రీలు సున్నితమైన వాళ్ళు, వాళ్ళు ఆందోళనగా ఉంటారు. ఒక మాట భుజం మీద చెయ్యేసి ఏం పర్వాలేదు బెంగ పెట్టుకోకు, నేనున్నాను, అన్నీ సరిదిద్దుతాను కదా, నీకెందుకు అంటే ఎంతో ధైర్యంగా ఉంటారు వాళ్ళు అని. భార్యతో ప్రేమగా ఉండాలి, ఆవిడ వండిన పదార్థాన్ని వంటను ఏదైనా మెచ్చుకుంటే ఇంకా సంతోషించి ఇంకా బాగా చేస్తుంది అలా అని చెప్పి కూడా చాలా సందర్భాల్లో స్త్రీలని వెనకేసుకొచ్చి ఆయన మాట్లాడారు. మేము ఒకప్పుడు ఆడవాళ్ళని పురుష జాతి అణగదొక్కేయడం వల్లే ఈరోజు ఆడవాళ్ళు ఇలా ఎదురు తిరిగి ఇలా ఉంటున్నారు, ఇది మేం చేసిన తప్పే అని కూడా ఆయన సభాముఖంగా క్షమాపణ చెప్తున్నట్టుగా స్త్రీ జాతికి దండం పెట్టి కూడా చెప్పారు. ఏదో మాట్లాడారని అదే ముక్క పట్టుకుని అంటారే కానీ చెప్తారు. సరే, పురుషుల పక్షాన్ని ఎలాగా మాట్లాడతారు, అందుకని అలాంటి ప్రవచనాలు వినండి మీరు. నేను మాత్రం ఆడవాళ్ళ గురించే, మా ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, మనసు కష్టపెట్టుకోకూడదు, ఇవి చెప్తూ ఉంటాను నేను అని చెప్పాను. అది అలా కాసేపు సరదాగా డిస్కషన్ జరిగింది. నిజమేనండి, కొన్ని విషయాల్లో మనకే ఇప్పుడు నాకైనా సరే అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ కొన్ని విషయాలు ఎవరైనా చెప్తే అవును కదా అనిపిస్తుంది. అవి మనకు తెలిసిన విషయమైనా ఒక్కోసారి మన స్ఫురణకి రాదు. ఇంకోళ్ళు ఎవరైనా చెప్తే అవును కదా అనిపిస్తుంది. అలాగే మీకు నేను చెప్పడానికి కూడా కారణం అదే. ఎందుకంటే ఎవరైనా చెప్తే కొంచెం మనసుకు పడుతుంది, ధైర్యంగా ఉంటుంది, ఓదార్పునిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ చాలామంది ఆడవాళ్ళ జీవితాల్లో జరుగుతున్నవే కాబట్టి అందరూ ఎదుర్కొనే ఇంచుమించు సమస్యే, ప్రత్యేకించి ఏ ఒక్కళ్ళో అని కాదు, లేకపోతే చుట్టుపక్కల చూస్తూ ఉన్నవి అయి ఉండొచ్చు. అందుకని వాటి గురించి చెప్పడం, ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి, మనని మనం కించపరచుకోకుండా ఎలా మన గౌరవాన్ని నిలుపుకోవాలి అని వాటి మీద నేను ప్రత్యేకించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇంటికి మూలస్తంభం మెయిన్ పురుషుడు సంపాదన పరంగా అయినా కూడా ఇప్పుడు సంపాదన ఏ వయసుతోనూ సంబంధం లేకుండా ఆడవాళ్ళు కూడా సంపాదిస్తున్నారు. కానీ స్త్రీ శక్తి అనేది లేకపోతే పురుష శక్తి కూడా ఎందుకు పనిచేయదండి. స్త్రీ శక్తి అంత పవర్ ఉంది. ఇప్పుడు అమ్మవారికైనా అంతే, పరమేశ్వరుడికి శక్తి అమ్మవారే. అందుకే ఆవిడని అర్ధనారీశ్వర తత్వం తీసుకున్నారు, ఆయన తనలో సగభాగం చేసుకున్నారు ఆ శక్తి తనకు కావాలని. అలాగే పురుషులు సాక్షాత్ పరమేశ్వరుడే అంత మహిమాన్వితుడే ఆవిడ శక్తి కోరి ఆవిడని అర్ధనారీశ్వర స్వరూపం ఆయన తీసుకున్నప్పుడు ఇంట్లో పురుషులు సామాన్య పురుషులు వీళ్ళు ఏమైనా శక్తి అయినా కలవాళ్ళ, మహిమాన్వితుల, జపతపాలు చేసేస్తారా? ఏమీ లేని ఒక సామాన్య పురుషుడికి స్త్రీ శక్తి ఎంత అవసరం అవుతుంది? అది మర్చిపోయి వాళ్ళు కొంచెం మేలిగోగా ప్రవర్తిస్తారు. అలా కాకుండా సామరస్యపూర్వకంగా ఉండి భార్యను తనలో సగభాగం అని ప్రతి విషయానికి భార్యతో చర్చించి ఒక ఏకాభిప్రాయానికి వచ్చిన నడిచే ఇల్లు ఒక రకంగా స్వర్గధామంగా ఉంటుంది. అంతేగాని భార్య ఏదైనా సలహా చెప్పకపోతే అలాగే నాకు తెలుసులే, నేను ఇలా చేస్తాను అంటారు. ఏదైనా వాళ్ళు కింద మీద వాళ్ళు అనుకున్న పని సరిగ్గా అవక అక్కడ వాళ్ళు అనుకున్న విషయంలో తేడా వచ్చినప్పుడు ఆ ధైర్యం వాళ్ళకు ఉండదు. మళ్ళీ అప్పుడు చెప్తారు భార్యకి, ఇలా అయింది, ఇలా అనుకున్నాను, ఇలా అయింది అని అప్పుడు చెప్తారు. అప్పటికే జరగవలసిన నష్టం జరిగిపోతుంది. చాలామంది పురుషులు చేసే పని ఇదేనండి.
ఆడవాళ్ళ శక్తిని గ్రహించక, వాళ్ళలో ఉన్న తెలివిని గ్రహించక, తమే ఎక్కువ తెలివైన వాళ్ళం అని, స్త్రీ ఎంత చదువుకున్నా సరే అని కొంచెం విర్రవీగేతనం చాలా 90% పురుషుల్లో ఉంటుందండి. మిగతా 10% వేరు. అందుకే అంటారు పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అని. ఊరికే రాలేదు ఆ మాట. ఎందుకంటే పుణ్యపురుషులు అరుదుగా ఉంటారు కాబట్టి. ఈ 90% మనం వినేదేమిటి అన్న ఇగోతో ఉండేవాళ్ళే. ఏదైనా సలహా చెప్తే అది కుటుంబానికి పని నష్టానికైనా వాళ్ళు సిద్ధపడతారు, కానీ పెళ్ళాం మాట వినాలంటే వాళ్ళకి ఏదో ఇగో అడ్డొచ్చేస్తుంది. ఏదో ఒక విషయంలో, కొన్ని విషయాలు విన్నా కొన్ని విషయాల్లో అక్కడే నష్టం జరుగుతుంది. వాళ్ళకి ఆ నష్టమైనా బాగుంటుంది, కానీ అప్పుడు నష్టపోయాక వెర్రిమొహం వేసుకుంటే ప్రయోజనం ఏముంది? అయినా కూడా స్త్రీ ఏమీ అందు పురుషుని పోన్లేండి, అయింది ఏదో అయిపోయింది, ఈసారి ఇలా చేయకండి, బాధపడకండి అనే చెప్తుంది తప్ప, ఎక్కడో కొంతమంది ఉంటారు కొంచెం బాగా నోరున్న ఆడవాళ్ళు, భర్త ఎంత నెమ్మదస్తుడైనా దుమ్మెత్తిపోస్తారు. అక్కడ వాళ్ళ మాట చలామణి అవదు. కానీ చాలామంది అహంకారపూరితంగానే ఉంటారు. నష్టపోయాక మాత్రం చెప్పుకుంటారు మళ్ళీ ఆ నష్టాన్ని. అప్పుడు నోరు మూసుకుని కూర్చుని ఆ నష్టాన్ని భరించాలి. తిరిగి దాన్ని ఎలాగా, ఆ నష్టాన్ని ఎలాగ మనం ఇది చెయ్యాలి అని ఆలోచించుకోవాలి తెలివిగా. నష్టం వచ్చినప్పుడు మాత్రం భార్యకి చెప్పడం ఎందుకు? నష్టం అంటే ఆ నష్టం ధన రూపంలో ఉండొచ్చు, ఇంకో రూపంలో ఉండొచ్చు, ఇంకో రూపంలో ఉండొచ్చు. ముందే భార్య చెప్పి భార్య సలహా తీసుకుందాము అని వాళ్ళకు ఉండదు. ఒకవేళ భార్యకు తెలిసి సలహా చెప్పినా దాన్ని తేలిగ్గా కొట్టిపడేస్తారు. నేను అలా చాలామందిని చూశాను. అది చాలామంది భార్య సలహా తీసుకుని, చాలామంది కాదులేండి, కొంతమంది భార్య సలహా తీసుకుని చక్కగా ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను. అది ఎవరు వాళ్ళ అదృష్టాలు అనుకోండి. స్త్రీ అదృష్టం అంతే, భర్త కలిసి రావడం అన్నది. నష్టపోయాక బాధపడి అయ్యో నీ మాట వినలేదే నేను అనడం వల్ల ప్రయోజనం ఏముంది? అది చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటారు. అందుకని స్త్రీ ఇంతకీ శక్తి స్వరూపుడే, అందరిలోనూ అమ్మవారు ఉంటారు. అందుకే భార్యను తప్ప పరస్త్రీని అన్య దృష్టితో చూడకూడదు అని చెప్తారు పురుషులకి. ఎందుకంటే ప్రతి స్త్రీ శక్తి స్వరూపిణే, ఆవిడలో అమ్మవారి అంశం ఉంటుంది స్త్రీలో. అది తెలియక ఇష్టం వచ్చినట్టు పరాయి స్త్రీలని వేరే దృష్టితో చూస్తారు. దానివల్ల జరిగే కష్ట నష్టాలు ఇప్పుడు తెలియదు, ఎప్పుడు తెలియాలో అప్పుడే భగవంతుడు తెలియజేస్తాడు. కానీ స్త్రీలందరూ శక్తి స్వరూపిణులే. అందుకే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఆ అమ్మవారి తన శక్తే మీదే ఆయన నమ్ముకోకుండా ఆ అమ్మవారిని అర్ధనారీశ్వర తత్వం లోకానికి ఆదర్శం. అది ప్రతి మగవాడు గ్రహించాలి.
అది అంతేగాని అందుకే అంట మనల్ని మనం ఎప్పుడూ కించపరచుకోవద్దు. అలాని మనం కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మనం చేసి పనులన్నీ మనం చేసి మన చెయ్యి పైగా ఉండాలి. ఒకళ్ళు మన అనేది ఏమిటి, చెయ్యి పైగా ఉండాలి అన్నానని అది అహంకారపూరితంగా ఎప్పుడూ ఉండకూడదు. ఇది మన బాధ్యత, ఇది మనం నిర్వహించాలి. మనం అందరికీ ఎవరికి ఏది కావాలో అవసరం అన్నీ చేసి పెట్టాలి అన్న స్త్రీకి ఎప్పుడు ఒక గౌరవం ఉంటుందండి. ఆ గౌరవం అలా వచ్చేస్తుంది అంతే, ఎవరూ ఇవ్వక్కర్లేదు ఆ గౌరవం, భగవంతుడే ఇచ్చేస్తాడు ఆ గౌరవం. అలాంటి స్త్రీ మొహంలో ఒక తేజస్సు తప్పకుండా భగవంతుడే ఇస్తాడు. మనంతటి వాళ్ళం మనం. అందుకని మన బాధ్యతను ఎరిగి మనం ప్రవర్తించి అవతల వాడి నుంచి మనం లెక్క చేసి ఇలా ఉండకూడదు. అంతే, ఒకళ్ళు మన అనేదేంటి అన్నట్టు ఉండాలి. అలానే నేను చెప్తున్నాను కదా, అహంకారపూరితం కాదు, మన మనసులో మనకు ఉండాలి, మన ఆత్మాభిమానం మనది. అది స్త్రీ ఎప్పుడూ శక్తి స్వరూపిణే. అది పురుషులకు కూడా చెప్తున్నాను. అందుకే పరస్త్రీని ఇంకో విధంగా పురుషుడు చూడకూడదు. ఇది కేవలం మాట మాత్రంగా చెప్పడమే జరుగుతుంది కానీ ఆచరణలో చాలామంది పురుషులు ఏం ఆచరించరు. ఎప్పుడూ దృష్టి పరస్త్రీ వైపే వెళ్తుంది. ఏదో అత్యాచారాలు అవి చెయ్యక్కర్లేదు, చూపులతో పరస్త్రీ మీదే దృష్టి ఉంటుంది చాలామందికి. చెప్పాగా 90%, మిగతా 10% పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా, వాళ్ళు ఎక్కడో అక్కడక్కడ అక్కడక్కడ అదురుగా ఉంటారు. ఇది అందరూ ఓపెన్ సీక్రెట్ ఇది. అది అందుకని మన శక్తిని మనమే కాపాడుకోవాలి, మనమే ధైర్యంగా ఉండాలి, మనమే మంచిగా ఉండాలి, మనమే అన్ని విధాల్లోనూ అన్ని పనుల్లోనూ మనం చేసి పెట్టి మనకే శక్తి వస్తుంది. ఆ అమ్మవారి శక్తిని మనకే ఇస్తుంది. సదా ఆ తల్లి పాదాలను మనం ఆశ్రయించి ఉండాలి, ఆ లలితా పరమేశ్వరిది. ఇదే నేను చెప్పేది ఈరోజు. మనం స్త్రీ శక్తి స్వరూపిణి. అది ఉంటాను మరి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఇదే. మీ అందరూ కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మళ్ళీ మాట్లాడుకుందాం. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.